మార్చి 8, 2025న ABMS అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గారు ఆత్మకూరి భవానీ గారు మాట్లాడుతూ, మహిళల దినోత్సవం అంటే మహిళల పని స్థలాలలో తమ హక్కుల సాధన కోసం పోరాడిన దినంగా గుర్తించాలి. మహిళల దినోత్సవం అంటే ఒక కార్యక్రమంగానో ఒక ఉత్సాహంగానో చేయటం కాదు. మహిళలు ఆ రోజు కొట్లాడిన 8 గంటల పని కోసం కొట్లాడితే ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళా 12 గంటల పని తీసుకొచ్చింది. రేపు 13 గంటలు 18 గంటలు కూడా తీసుకురాకూడదని ఏమి ఉన్నది అని మాట్లాడుతున్నారు భవానీ గారు. ఇంకా మహిళలపై హింస గురించి కూడా మాట్లాడారు. మహిళలు ఈరోజు ఏదో పని మీద బజారుకు పోయి వస్తే ఆమె పని మీదనే పోయింది కదా, దానికోసము పోయిన కాడ రేపు చేయవలసిన అవసరం ఏముంది? అదేమన్నా రాజ్యాంగము ఇచ్చిన హక్కున? ఇది ప్రజాస్వామ్య దేశమా కాదా? తిరిగే ఆ అవకాశం స్త్రీకి ఎందుకు లేదు అంటూ ప్రశ్నించారు. అదేవిధంగా రాజ్యం చేస్తున్న హింస ఈరోజు ఆదివాసీల పైన ఎంత ఘోరంగా చేస్తున్నదో, ఇక్కడ పెడుతున్న నిర్భయ దిశ చట్టాలు ఆ సైనికులకు వర్తించవా? ఇది రాజ్యాంగం కరెక్ట్గానే చేస్తున్నదా? ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఆ ఆలోచించితేనే మనకు అర్థమవుతుంది విషయాలు అంటూ మాట్లాడుతుంది భవానీ గారు.
కాకుండా అసలు మహిళా దినోత్సవం ఎందుకు ఏర్పడింది అనేది ఫస్ట్ మనం మాట్లాడుకున్నప్పుడు, గతంలో అంటే 100 సంవత్సరాల క్రితం స్వతంత్రం రాకముందు మహిళలు పని గంటల తగ్గింపు కోసం జరిగినటువంటి ఉద్యమంలో చాలా తీవ్రంగా పాల్గొన్నటువంటి వాళ్ళు. క్లారా జెట్కిన్ నాయకత్వంలో మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా లాటిన్ అమెరికా దేశాల్లో మొదలైనటువంటి ఆ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా ఉండింది. దాంట్లో ఒకప్పుడు 18 గంటల పని విధానాన్ని 8 గంటలకు తీసుకొని వచ్చే దాంట్లో మహిళల తీవ్ర కృషి ఉంది. మహిళలకి ఓటు హక్కు కావాలి అనే దగ్గర నుంచి కొట్లాడితే 18 గంటల పనిలో ఫ్యాక్టరీలోకి వెళ్ళిన తర్వాత సూర్యుడు అంటే ఏంటో తెలియకుండా పనిచేసినటువంటి మహిళలు మాకు ఈ శ్రమ దోపిడీ అక్కర్లేదు, 8 గంటల పని విధానం, ఎందుకంటే అది పురుషులకి పెద్ద ప్రభావం చూపించదు. 18 గంటల పని విధానం అన్నప్పుడు మహిళలకి అక్కడ ఫ్యాక్టరీలో చేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అదే భర్తకి, పిల్లలకి, అత్తమామలకి వీళ్ళందరికీ ఇంట్లో పని చేసుకోవాలి. రోజులో ఉన్న 24 గంటల్లో 18 గంటలు ఫ్యాక్టరీలోకి పోతే ఇంకా ఇంట్లో పని ఎప్పుడు చేసుకోవాలి, వాళ్ళ సొంత పనులు ఎప్పుడు చేసుకోవాలి? ఈ ఒత్తిడికి ఇది కరెక్ట్ కాదు అని చెప్పని అనుకొని 8 గంటల పని విధానం కోసం కొట్లాడినటువంటి దాంట్లో మహిళలు కూడా ఉన్నారు ఆ రోజుల్లో.
ఆ స్ఫూర్తిని ఇవాళ గవర్నమెంట్లు మహిళల కోసం సాధికారిత అని చెప్పాను, లేదా ఇంకా ఏదో అని చెప్పనేసి తీసుకొని వచ్చి మహిళల్ని ఒక మభ్యపరిచి ఆ స్ఫూర్తిని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆ స్ఫూర్తి అనే కాదు, ఏదైనా సరే పోరాట స్ఫూర్తిని అయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు తప్పుదారే పట్టిస్తారు. ఎందుకంటే అట్లాంటి స్ఫూర్తిని ప్రజలు, మహిళలు ఎవరైనా సరే దాన్ని కొనసాగింపుని గవర్నమెంట్ తట్టుకోలేదు. కాబట్టి అట్లాంటి స్ఫూర్తిని ఈరోజు తప్పుదారి పట్టిస్తూ మహిళా ఉద్యమాలని, మహిళా సంఘాలని వీటన్నిటిని కూడా తప్పుదారి పట్టిస్తూ చేసేటువంటి ఉత్సవాలే ఇప్పుడు మహిళా దినోత్సవ ఉత్సవాలు. కానీ అది అసలైనటువంటి వారసత్వం, అసలైనటువంటి స్ఫూర్తి అని అంటేనేమో మహిళలు పని విధానాల, పని గంటల తగ్గింపు కోసం పోరాడిన పోరాట స్ఫూర్తి మార్చి 8. అయితే ఈ రోజుల్లో ఒకవైపు మహిళా దినోత్సవాలు జరుపుకుంటూనే ఇంకోవైపు మళ్ళీ మహిళల మీద హింస, అది ఇంటి దగ్గర నుంచి మొదలైతే హింస సమాజం వైపు కూడా, అంటే ఇంట్లో కూతురుగానో భార్యగానో చెల్లెలుగానో ఏదైనా కావచ్చు, ఇంటి దగ్గర నుంచి మొదలవుతుంది హింస. ఆ హింసని బయట సామాజికం వైపు కూడా, బయటికి వెళ్ళిన తర్వాత అంటే కాలేజ్ కావచ్చు, జాబ్ దగ్గరే కావచ్చు, వెళ్ళి వచ్చే క్రమంలో సేఫ్గా వస్తుందో రాదో తెలియనటువంటి ఒక దుస్థితిలో ఈరోజు మహిళలు ఉన్నారు. మహిళలు అంటే అన్ని రకాలుగా ముందుండాలి, ముందంజలో ఉండాలి అని చెప్పే ప్రభుత్వాలే ఈ టైంలో మహిళ బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఈ టైంలో బయటికి వెళ్ళింది కాబట్టే ఆమె పైన అత్యాచారాలు జరుగుతున్నాయి అనే ఒక తప్పుడు ప్రచారం కూడా తీసుకొని వస్తుంది. మహిళ ఏ టైం అయినా అంటే అవసరాలు ఉన్నప్పుడు ఏ టైం అయినా బయటికి వెళ్తారు. కానీ బయటికి వెళ్ళినంత మాత్రాన, ఆ టైంలో బయటికి వెళ్ళినంత మాత్రాన అక్కడ అత్యాచారం చేయాలనే రూల్ అయితే లేదు కదా. కాబట్టి అట్లాంటి ఒక హింసని అరికట్టడంలో ప్రభుత్వాలు అయితే వైఫల్యం అవుతున్నాయి. ముఖ్యంగా మేము చెప్పేటువంటి ఇదైతే అలాంటి హింసను అరికట్టడానికి ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ముఖ్యంగా అశ్లీలం ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంటుంది. ఒకప్పుడు ఇంటర్నెట్కి పోయి చూసుకోవడము, లేదా అని అంటే ఏదో డివిడీలో ఇంకా ఏవో అవి సీడీలను ఏవో తెచ్చుకొని ఇళ్లలో చూసుకుంటే, ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఒక్కరి అరిచేతుల్లో అశ్లీలం ఉంటుంది, అంటే సెల్ ఫోన్లలో. అట్లాంటి ఒక వెబ్సైట్స్ని బ్యాన్ చెయ్యదు. సినిమా రూపకంగా ఉన్నటువంటి అశ్లీలతని బ్యాన్ చెయ్యదు.
అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తుంది. బార్లకి పర్మిషన్ ఇస్తుంది, 12 గంటల వరకు బార్లకు పర్మిషన్ ఇస్తుంది. ఆ తాగిన వాడు ఉన్మాదిగా మారక ఏమవుతాడు? అట్లాంటి అశ్లీలతను చూసిన వాడు ఉన్మాదిగా మారక ఏమవుతాడు? యూత్కి కానీ ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో మనుషులకు ఇచ్చేటువంటి ఒక ఎడ్యుకేషన్ ఏముంది? అది ఇవ్వకపోగా మహిళలు 12 గంటలకు బయటికి పోవడమే తప్పుగా చిత్రీకరిస్తుంది. ఫస్ట్ చేయాల్సింది ఎక్కడైతే అశ్లీలత ఉందో, ఎక్కడైతే ఆ దురాచారాలు ఉన్నాయో వాటిని అరికట్టడంలో ప్రభుత్వం అయితే వైఫల్యం అయ్యింది. మాలబంటి విషయంలో కూడా అతన్ని చంపేశారు, కానీ అక్కడ హింస అనుభవిస్తుంది అమ్మాయి. ఇక్కడ కన్నవాళ్ళు హంతకులైనప్పుడు అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా ఉండాలి, సమాజం ఏ కోణంతో చూస్తుంది, ఏ దృష్టితో చూస్తుంది అనేది అనుకున్నప్పుడు అమ్మాయి దళిత్ బహుజన కులం కానప్పటికీ హింస అనుభవిస్తుంది. ఇక్కడ మళ్ళీ కానిస్టేబుల్ ఒక అమ్మాయిని చంపేశారు. అంటే ఒక రెస్పెక్టబుల్గా ఉన్నటువంటి ఉద్యోగం చేస్తున్న అమ్మాయికి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఒక కానిస్టేబుల్ అనే కాదు, ఏ ఇదైనా సరే, ఏ ఉద్యోగంలో ఉన్నా సరే, రాజ్యాంగాన్ని పరిరక్షించే వాళ్ళు కూడా ఆ రాజ్యం చేస్తున్నటువంటి కుట్రకి, ఆ దాడులకి బలవుతున్నారు. కానీ దాన్ని మనం అంటే మొత్తంగా చూసుకున్నప్పుడు ఈ సమాజంలో ఇదే ఈ దురాచారాలు కారణం అనేది మేము అంటాం. వాటిని అవి తుడిచిపెట్టేసినప్పుడు, వాటిని ఈ సమాజం నుంచి ప్రక్షాళన చేసినప్పుడు మాత్రమే ఇలాంటి హింసలకు తావు లేకుండా ఉంటుంది. అదే దళిత్ పరంగా, అదే కుల వివక్షగా చూసుకున్న మహిళ మీదనే హింస ఉంటుంది, సామాజిక పరంగా చూసుకున్న మహిళ మీదనే హింస ఉంటుంది, రాజ్యం పరంగా చూసుకున్న మహిళ మీదనే హింస అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మహిళల కోసము, మహిళల సాధికారత కోసము చేసేటువంటి గవర్నమెంట్లు, ప్రభుత్వాలు అవి పేరుకు మాత్రమే కాకుండా పూర్తిగా మహిళల సాధికారిత కోసం నిజంగా చేయదలుచుకుంటే సమాజంలో ఉన్నటువంటి దురాచారాలను తీసేస్తే అది మహిళలకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది మా అభిప్రాయం. ఇక రాజ్యహింస అని అంటేనేమో మాది అమరుల బంధుమిత్రుల సంఘం. మావోయిస్ట్ పార్టీలో చనిపోయినటువంటి కుటుంబాల సంఘంగా ఏర్పడినటువంటి సంఘం ఇది. కాబట్టి మేము మాట్లాడేటువంటి హింస అని అంటే మా కుటుంబ అంటే మా లాంటి కుటుంబాలు అదే మావోయిస్ట్ పార్టీలో చనిపోయినప్పుడు లేదా ప్రాణాలతో పట్టుబడినప్పుడు అది పురుషులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ప్రాణాలతో పట్టుబడితే, మీరు కూంబింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ప్రాణాలతో దొరికితే వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి. కానీ అట్లా కాకుండా అదే పురుషుడిని లేదా మహిళని ఇద్దరిని కూడా కాళ్ళు చేతులు అన్నీ ఇరగొడతారు. విపరీతమైన హింస ఉంటుంది, మొహాలు కూడా గుర్తుపట్టలేనంత హింస ఉంటుంది. అయినప్పటికీ మహిళల మీద అదనంగా అత్యాచారం ఉంటుంది, మావోయిస్టు మహిళల మీద. ఇట్లా అంటే ఇప్పుడు నిజంగా బయట నిర్భయ చట్టం అని, దిశ చట్టం అని ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆ చట్టాలన్నీ ఇక్కడున్నటువంటి బయట ఉన్నటువంటి వీళ్ళకి మాత్రమే వర్తిస్తాయా? సైన్యంలో ఉన్నటువంటి జవాన్లకు వర్తించదా? మావోయిస్టులైనంత మాత్రాన, మావోయిస్టు మహిళలైనంత మాత్రాన అత్యాచారం చేసి చంపాలి అని ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? బీజేపీ పార్టీ కనుసన్నల్లో చేస్తున్నటువంటి హింస, రివార్డుల కోసం చేస్తున్నటువంటి హింస, కగార్ పేరుతో జరుగుతున్నటువంటి హింస, 6 నెలల పసిపాపని అసలు ఆ గ్రామాలకు వెళ్ళి అక్కడ దాడి చేయాల్సిన అవసరం ఏముంది పోలీసులకి? ఇక్కడ మనకి మన ఊర్లు, మన ఇళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్, అక్కడ వాళ్ళకి కూడా వాళ్ళ గూడేలు, వాళ్ళ ఇల్లులు, వాళ్ళ గ్రామాలు వాళ్ళకి కూడా అవసరమే కదా. మరి అక్కడికి వెళ్ళి ఆ గ్రామాలకు వెళ్ళి దాడి చేసి వాళ్ళను అక్కడ నుంచి ఎల్లగొట్టాల్సిన అవసరం ఆ సైన్యానికి ఏముంది? ఏముంది అని అంటే అక్కడ బహుళజాతి కంపెనీలకు అవసరమయ్యేటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాన్ని బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పడం కోసం అక్కడ హింస చేస్తున్నది. ఆ హింసలో కూడా ఎక్కువగా బలవుతున్నది మహిళలే. మహిళల పైన హింస అని అంటే మతపరమైనటువంటి హింస, కులపరమైనటువంటి హింస, రాజ్యపరమైనటువంటి హింస, సామాజిక పరమైనటువంటి హింస, ఇట్లా అన్ని రకాలుగా కూడా మహిళల పైన అదనపు హింస అయితే జరుగుతుంది.